నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కాబట్టి తెచ్చి బాగా పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ వేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం వన్ అవర్ గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు మధ్య ఇంకా లక్కి ఇక్కడ మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో తగ్గింది అలా మీరు బ్రీచ్ ఇది అయిపోతుంది నుంచి పది గంటలు పడుతుంది అసలు నీరు తగ్గేదానికి కూడా క్లోజ్ అవుతలేండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనమే గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపో మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి మన విజయవాడ కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు పైన ఆపలేదు డెబ్బై వేలు మ్యాన్ పవర్ ఆయన ఉన్నాయి ఆ కళ్ళు అయితే ముప్పై డిజైన్ కెపాసిటీ ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టేంజ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు కదండి అది సింట్ తీల్ నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ ధర్మల్ అందరూ ఉన్నాయి కదా